Hi friends, welcome to JPL family YouTube channel అండి. ఈరోజు పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఎగ్ బెండకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ ఎగ్ బెండకాయ ఫ్రై అనే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం.
బాండలు హీట్ ఎక్కినాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కినాక ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకుందాము. ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఆల్రెడీ మనము సన్నగా తరిగి పెట్టుకున్న బెండకాయ ఈ ఆయిల్లో వేసేసుకుందాము అండి. ఇప్పుడు వీటిని అన్నిటిని ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేద్దాము. ఇలా ఈ బెండకాయని ఒక 10 మినిట్స్ మనము ఆయిల్లో బాగా మగ్గనివ్వాలండి. బెండకాయ బాగా మగ్గినాకే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. వీడియో సమంగా లేకపోతే ఏమనుకోవద్దండి, ఎందుకంటే నేను ఒక చేతితో వీడియో తీస్తూ ఒక చేతితో కుకింగ్ చేస్తున్నాను. సో ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి. ఇప్పుడు ఈ విధంగా 10 మినిట్స్ తర్వాత చూడండి, బెండకాయ చాలా బాగా ఫ్రై అయిపోయింది. ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. మరీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఏం ఫ్రై చేయబడలేదు, మీడియం వరకు. ఇప్పుడు నేను ఇక్కడ ఒక ఎగ్ పగలగొట్టి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ ఎగ్గుని నేను బెండకాయతో పాటు బాగా కలుపుకోవాలి.
బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఎగ్ అనేది బాగా ఫ్రై అవ్వాలండి. పచ్చిగా లేకుండా బెండకాయ ఎగ్ అనేది బాగా కలిసేటట్టు బాగా ఫ్రై చేసేసుకుందాము. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనం ఈ విధంగా ప్రిపేర్ చేసి పిల్లలకు కానీ పెద్దలకు కానీ లంచ్ ప్రిపేర్ చేసేస్తే ఎంతో ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను ఆల్రెడీ సాల్ట్ అనేది ఏం యాడ్ చేయలేదండి ముందు, సో కాబట్టి లాస్ట్లో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మనము బెండకాయకి ఎగ్గుకు బాగా కలిసేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందామండి. చూడండి, పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసేటట్టు ఫ్రై చేసేసుకుందాము. మా బాబుకి ఎంతో ఇష్టం అండి. సో మా బాబు కోసమే నేను ఈ బెండకాయ ఎగ్ ఫ్రై అనేది ప్రిపేర్ చేస్తున్నాను లంచ్ బాక్స్ కోసము. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి నేను ఇక్కడ హాఫ్ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. మీరు కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, ఎందుకంటే బాబు కోసం కాబట్టి నేను కొంచెం కారం తక్కువ వేస్తున్నాను. ఈ విధంగా కారం వేసిన తర్వాత బాగా ఫ్రై చేసేసుకున్నాము. చూడండి, ఎంతో నోరూరించి ఎగ్ బెండకాయ ఫ్రై అనేది ప్రిపేర్ అయిపోయిందండి, రెడీ అయిపోయింది. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. కంపల్సరీ పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. మా బాబు ఎంతో ఇష్టంగా తింటున్నాడు కాబట్టి చెప్తున్నాను. సో మీరు కూడా మీ ఇంట్లో కంపల్సరీ ట్రై చేయండి. టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ప్లీజ్ నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే.